Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తేదీ నుండి అయితే కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించడానికి ప్రూఫ్గా ఇక్కడ నేను స్క్రీన్ పైన స్టిక్ చేస్తాను చూడండి. ఏప్రిల్ 1 నుండి కొత్త రూల్స్. ఇక్కడ కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు అయితే రాబోతున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్డుతో అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లు నిలిచిపోబోతున్నాయి. అలాగే ఐసిఐసిఐ కార్డులో లాంజ్ యాక్సెస్ పొందాలంటే కనుక 3 నెలల్లో కనీసం 35,000 రూపాయలు, అలాగే ఎస్ బ్యాంకు కార్డుపై 10,000 రూపాయలు ఖర్చు చేయాల్సి అయితే ఉంటుంది. యాక్సెస్ కార్డు రివార్డు పాయింట్లు ఇవ్వబోమని చెప్పేసి తెలిపింది. ఎయిర్పోర్టు లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలల్లో 50,000 రూపాయలు అయితే ఖర్చు చేయాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అలాగే కార్డులు ఎవరైనా యూస్ చేస్తుంటే కూడా ఈ రూల్స్ అనేది వర్తిస్తుంది. అలాగే ఐసిఐసిఐ కార్డుకు సంబంధించి కూడా ఐసిఐసిఐ కార్డులు ఉన్న వాళ్ళకు కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుంది. అలాగే యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుందండి. సో తప్పనిసరిగా మీరు ఈ కార్డులను యూస్ చేస్తుంటే కనుక వెంటనే మీ యొక్క బ్రాంచ్లకు వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఇదండి మనకు ఏప్రిల్ నెలలో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయేటటువంటి కొత్త రూల్స్ అయితే ఇవి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు వెంటనే తెలుసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి ఒక గంట సింబల్ ఉంటుందండి. సో దానిపైన మీరు క్లిక్ చేస్తే మనకు ఆల్ అని ఉంటుంది. సో ఆల్ అని మీరు క్లిక్ చేస్తే కనుక యాక్టివేషన్ అవుతుంది. సో ఆ విధంగా మీరు యాక్టివేషన్ చేసుకున్నట్లయితే నేను పెట్టినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్ రూపంలో ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఉండొచ్చండి. సో ఇదండి information. Thanks for watching this video. All the best.